రైతు సోదరులకు నమస్కారం. Welcome to Kisan Choice YouTube channel. Friends, ఈరోజు మనం ప్రకాశం జిల్లా మద్దిపాడు మండలం అన్నంగి గ్రామంలో ఉన్నాము. అలాగే మన మధ్య రైతు వసంతరావు గారు అయితే ఉన్నారు. వారైతే ఈరోజు కొనుగోలు చేసింది Kisan Choice K C thousand seven H P power weeder. వారైతే వారికి ఉన్న పొలంలో కూలీల ఖర్చు అధికంగా అవడం వల్ల ఈ kisan choice kc thousand అనేది బుక్ చేసుకోవడం జరిగింది. మరి వారు బుక్ చేసుకున్న వెంటనే వారి పొలం దగ్గరికి అయితే నేరుగా డెలివరీ చేశాము. ఆయనైతే దీన్ని స్వయంగా ట్రయల్ చేసి చూశారు. మరి దీని పనితీరు ఎలా ఉంది అనేది ఆయన మాటలో తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు ఈ మిషన్ ఎక్కడ చూసి బుక్ చేసుకున్నారు సార్ మీరు?
యూట్యూబ్లో చూసి బుక్ చేసామండి.
ఓకే, యూట్యూబ్లో చూసి బుక్ చేసుకున్నారు. మీరు మా షాప్ దగ్గరికి వచ్చారా మామూలుగా యూట్యూబ్లో చూసారా?
అవును. లేదండి, లేదు, యూట్యూబ్లో చూసి మేము కిసాన్ వారికి కాల్ చేసాము.
కాల్ చేశారు. ఓకే
కాల్ చేసేలేక వాళ్ళు మాకు మంచి చెడ్డ దాని గురించి అంత ఇంటిమేషన్ చెప్పారు.
ఓకే
చెప్పడంతో మేము ఒకటికి రెండు సార్లు వేరే మిషన్లో చెక్ చేసుకుని ట్రైల్ వేసి మాకు నచ్చేలేకే మేము బుక్ చేసుకున్నాము.
ఓకే ఓకే మీరు వేరే మిషన్లు కూడా ట్రయల్ చేసి చూసుకున్నారు అన్నారు కదా, మరి ఈ మిషన్ తీసుకోవడం గల కారణం ఏంటి?
ఈ మిషనే మేము చెక్ చేసామండి.
ఓకే
ఇది వేరే సాట మనకు డెలివరీ ఇస్తే ఇదే మిషన్ మా మేము చెక్ చేసుకుని వచ్చి మాకు ఇదే కావాలని బుక్ చేసుకున్నాం.
ఓకే ఓకే మరి మీరు బుక్ చేసుకున్న ఎమ్మంటే కనుక ఈరోజు అయితే డెలివరీ ఇచ్చాము.
అవును,
మీరైతే నడిపి చూసారు కదా, మీకు ఎలా అనిపించింది?
మాకు కూలీల ఖర్చు లేకుండా ఈ మిషన్ తోటి మేము మా ఇంట్లో వరకు పొలాన్ని సాగు చేసుకోవడానికి మాకు పూర్తిగా అన్ని విధాలా ఉపయోగపడుద్దండి ఈ మిషన్.
ఓకే, అంటే మీకు ఎన్ని ఎకరాల పొలం ఉందండి?
ఇన్ని ఐదు ఎకరాలు ఉందండి.
మీరు ఐదు ఎకరాల్లో ఏ పంటలు సాగు చేస్తున్నారు?
పొగాకు వేసుకుంటాం ఎక్కువ.
ఓకే
ఇప్పుడు బీరలు, దోసలు వీటిల్లో వాడుకోవటానికి తీసుకున్నామండి.
ఓకే ఓకే ఇప్పుడు మెయిన్ మన ఇది తీసుకోవడం గల ప్రధాన కారణం ఏంటి ఇక్కడ మీకు?
కలుపు ఎక్కువ, labour దొరకట్లేదు.
Okay ఓకే
వచ్చినా కానీ వాళ్ళు కొద్ది కొద్దిగా తీసి వెళ్ళిపోతున్నారు, మళ్ళీ వస్తుంది.
ఓకే.
ఈ మిషన్ వల్ల మేము మిషన్ యూట్యూబ్లో చూడటం వల్ల ఇది పనితీరు బాగుంది, అందుకని ఈ మిషన్ మేము బుక్ చేసుకున్నాం.
ఓకే ఓకే మీకు కూలీలు ఒకవేళ అంటే వస్తే ఎంత ఎంత ఖర్చు అవుతుందండి వాళ్ళకి మీకు?
కూలీ మనిషికి ఐదు వందలు లేనిది ఎవరు రావట్లేదండి ఇప్పుడు ప్రజెంట్.
ఓకే, అంటే ఇప్పుడు సుమారుగా అయితే మనం చూసుకుంటే ఇటు చూసుకుంటే ఒక సాల్ అయితే కొట్టాం కదా, ఈ ఒక సాల్లో మీరు కూలీలు పెట్టి చేయించాలంటే ఎంతమంది కూలీలు అవుతారు మీకు?
అవును, ఒక నలుగురు ఐదుగురు పడతారండి.
ఎంతసేపు పట్టిద్ది
ఎంత ఒక రోజు పట్టింది ఖచ్చితంగా.
ఏది ఒక్కసారి చేయడానికి మీకు అనేది ఒక రోజు పట్టిద్ది?
అవునండి.
మీరైతే ఈ మిషన్తో ఎంత ఎంతసేపులో చేశారు?
ఇదంతా ఒక పావు గంటలు అయిపోయిందండి.
కూలీల కంటే కూడా ఇది మీకు అంటే ఎక్కువగా ఉపయోగపడుతుందని చెప్పి మీకు అనిపించిందా?
అవునండి,
సార్ వసంతరావు గారు, మరి ఈ మిషన్ అయితే కనుక ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత మరి మీ ముందే ఫిట్ చేసాము. మా ఇంజిన్ ఆయిల్ గేర్ ఆయిల్ ఎక్కడ ఫిల్ చేసుకోవాలి, ఎక్కడ రిమూవ్ చేయాలని చూపించాను కదా మీకు, పూర్తిగా అర్థమైందా?
చూపించారు సార్, అర్థమైందండి.
గేర్ ఆపరేషన్ అని చెప్పాను కదా, అంటే ఫస్ట్ గేర్లో ఎలా వెళ్తుంది, సెకండ్ గేర్లో ఎలా మూవ్ అవుతుంది అని చెప్పాను కదా, ఏ గేర్లో ఎంత మైలేజ్ వచ్చిందని పూర్తి వివరాలు చెప్పాను మీకు, అర్థమైందా పూర్తిగా?
అవునండి, చెప్ అర్థమైందండి.
క్లచ్ ఎలా అనిపించింది మీకు?
క్లచ్ బాగానే ఉందండి.
ఓకే, అంటే చాలా మిషన్లకి ఏంటంటే క్లచ్ పట్టుకుంటే బండి వెళ్ళిద్ది, అంటే మూవ్ అవుతుంది అనమాట.
అవును,
మనకి kisan choice మిషన్కి ఏంటంటే మనకి క్లచ్ వెళ్తే సేమ్ బైక్ లెక్క ఉంటుంది క్లచ్.
అవునండి.
ఈ క్లచ్ అనేది మీకు ఎలా అనిపించింది?
ఇది మాకు కంఫర్ట్గానే అనిపించిందండి.
ఓకే, అంటే మీకు తోలేటప్పుడు అంటే మీకు ఈ బండి నడిపేటప్పుడు ఏమైనా వైబ్రేషన్ లాంటిది ఏమైనా అనిపించింది?
వైబ్రేషన్ జీరో వైబ్రేషన్ అండి.
ఓకే, అంటే దీంతోపాటు మీరు పనిముట్లు కూడా తీసుకున్నారు కదా, అంటే గొర్రెని గుర్రంట కానీ, మరి మీకు అవైతే మామూలుగా మీకు వేరే పొలంలో మామూలుగా ట్రైల్ చేసి చూసాము, ఎలా అనిపించింది మీకు అది?
అవును, బాగానే అనిపించిందండి.
ఓకే ఫ్రెండ్స్, మీరైతే విన్నారు కదా వసంతరావు గారి ఫీడ్బ్యాక్. మరి వారైతే వారికి ఉన్న పొలంలో కూలీల ఖర్చు అధికంగా అవడం వల్ల ఈ Kisan Choice K C thousand seven H power అనేది బుక్ చేసుకోవడం జరిగింది. మరి మీలో ఎవరైనా సరే ఈ మిషన్ బుక్ చేసుకోవాల్సిన వారు కింద డిస్క్రిప్షన్ నెంబర్కి ఫోన్ చేసినట్లయితే నేరుగా మీ పొలం దగ్గరికి ఫ్రీ డెలివరీ చేసి ఇంజిన్ ఆయిల్ గేర్ ఆయిల్ అనేది ఫిల్ చేసి మీకు డెమో చూపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇదే వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.